అనగనగా ఒక ఊరు. ఆ ఊర్లో ఒక బ్రాహ్మణుడు. అతని పేరు వెంకటశాస్త్రి. అతని భార్య తన పుట్టింటికి వెళ్ళింది. ఆమెను తీసుకురావడానికి వెంకటశాస్త్రి బయలుదేరాడు. భార్య ఉన్న ఊరు వెళ్ళాలంటే అతడు ఒక అడవి దాటి వెళ్ళాలి. ఆ అడవిలో ఒక చెరువు. శాస్త్రి చెరువుకు దగ్గరగా ఉన్న బాట గుండా వెళ్తున్నాడు. ఓ బాటసారి అనే పిలుపు వినిపించి ఆగి చూశాడు. చెరువు గట్టు మీద ఒక పులి ఉంది. అది ఒక బంగారు కంకణాన్ని చూపిస్తూ, బాటసారి, ఇదిగో ఇది బంగారు కంకణం, నీకిస్తాను, వచ్చి తీసుకో అన్నది. శాస్త్రికి భయంతో పాటు సంతోషం కలిగింది. నువ్వు క్రూర జంతువు కదా, నిన్నెట్లా నమ్మడం అన్నాడు శాస్త్రి. నేను ముసలిదాన్నయ్యాను. వయసులో ఉన్నప్పుడు ఎంతో మందిని చంపి ఎన్నో పాపాలు చేశాను. ఆ పాపాలు పోవడం కోసం ఇప్పుడీ దానాలు చేస్తున్నాను. జీవులను చంపడం మానివేశాను. ఇప్పుడు నాకు గోళ్ళు లేవు, పళ్ళు ఊడిపోయాయి. నీలాంటి ఉత్తముడికి దానం చేస్తే పుణ్యం కలుగుతుందని పెద్దలు చెప్పారు. వచ్చి తీసుకో, నీకు ఎలాంటి ప్రమాదం కలుగదు అని చెప్పింది పులి. బ్రాహ్మణునికి ఆశ కలిగింది. ఆ కంకణం అక్కడ పెట్టు, నేను వచ్చి తీసుకుంటాను అన్నాడు బాపడు. ఇక్కడే ఉంచుతాను. నేను దూరంగా వెళ్తాను. నువ్వు చెరువులో స్నానం చేసి వచ్చి దీన్ని తీసుకో అని కంకణాన్ని అక్కడ ఉంచి దూరంగా వెళ్ళింది. బ్రాహ్మణుడు స్నానానికి చెరువులో దిగి బురదలో కూరుకుపోయాడు. బయటకు రాలేక గగ్గోలు పెడుతుంటే పులి అయ్యో నేను వచ్చి సాయం చేస్తాను అంటూ వచ్చి అతనిని చంపి తినేసింది. మళ్ళీ ఎవరైనా వస్తారేమోనని ఎదురుచూస్తూ చెరువు కట్ట మీద నిలబడి చూడసాగింది. పాపం బంగారం మీద ఆశతో బ్రాహ్మణుడు పులికి ఆహారమయ్యాడు. నీతి: దురాశ పనికిరాదు.